ఉదయరాగ ఉద్వేగాలు నవలకు ముందుమాట. ఈ నవలా రచనను సూటిగా సాఫీగా మూడు కుటుంబాలుగా మూడు వేర్వేరు భాగాలుగా విభజించవచ్చు. అయితే ఈ మూడు కుటుంబాల మధ్య అంతర్లీనమైన సంబంధాలుంటాయి. వీటిని ఈ విధంగా వివరించాను. ఒకటి. సదానందం, బాధ్యతగల కుటుంబ పెద్ద. తల్లి పేరు నర్సమ్మ, భార్య పేరు ఉమాదేవి. పెద్ద కొడుకు సోమశేఖరం, చిన్న కొడుకు ఇంద్రకిరణ్. సోమశేఖరం భార్య కోడలు మధులిక, సౌమ్యురాలు, సాత్వికురాలు, సోమశేఖరానికి అనుకూలవతి అయిన సతీమణి. అన్ని విషయాలలోనూ అత్తామామలకు అందుబాటులో ఉండే కోడలు. రెండు. త్యాగరాజు, సదానందానికి తమ్ముడు. నర్సమ్మ చిన్న కొడుకు. భార్య పుష్పవల్లి, కొడుకు మధుమురళి, కూతురు మాధవి. ఒకసారి కాంచీపురంలో జరుగుతూ ఉన్న తన సహోద్యోగి మిత్రుడు అయిన దీనదయాళన్ కడపటి కూతురు శివగామి వివాహానికి అనారోగ్య కారణంగా భార్య పుష్పవల్లి అకాడమిక్ పరీక్షల రీత్యా కూతురు మాధవి త్యాగరాజుతో కాంచీపురం వెళ్లలేకపోతారు. అప్పుడు క్లాస్ వన్ పోస్టుకి సెలెక్టైన మధుమురళి ఢిల్లీలో ముఖ్యమైన ట్రైనింగ్ కోర్సులో లీనమై ఉంటాడు. దీనదయాళన్ మిత్రుడైన త్యాగరాజు ఎలాగో ఒకలా మూడు రోజుల స్పెషల్ లీవ్ ఆఫ్ యాబ్సెన్స్ తీసుకుని ఖర్చుముఖం చూడకుండా కాంచీపురం రమ్మని కొడుకుని ఆదేశిస్తాడు. ట్రైనింగ్ సెషన్స్ నుండి రావడం ఇక్కటైన పరిస్థితి అయినా తండ్రికి దీనదయాళన్ గారితో ఉన్న క్లోజ్నెస్ ఎరిగిన మధుమురళి తండ్రి ఆదేశానుసారం ఫ్లైట్లో చెన్నై చేరుకుని అక్కడ్నించి కాంచీపురం చేరుకుంటాడు. ఇక్కడే అతడు ఏమాత్రమూ ఎదురుచూడని మలుపు గిరికిలు తిప్పుతూ ఢీకొడుతుంది. పెండ్లిపీటలపైన కూర్చోవలసిన పెండ్లికొడుకు చెప్పా చేయకుండా తన ప్రియురాలితో ఊరు విడిచి ఉడాయిస్తాడు. అప్పుడు కాంచీపురంలో పరపతిగల దీనదయాళన్ కుటుంబం తీవ్ర సంక్షోభానికి లోనవుతుంది. అటువంటి ఇక్కటైన పరిస్థితిలో తండ్రి ప్రోద్బలంతో తమిళం ఏమాత్రమూ తెలియని మధుమురళి తమిళమ్మాయి అయిన శివగామి మెడను పుస్తికట్టాడు. ఈ చర్య ఇరు కుటుంబాలలోనూ తీవ్ర అశాంతిని కలుగజేస్తుంది. ముఖ్య కారణం మాధవపురలో ఉంటున్న సదానందం తల్లి నరసమ్మ, అతడి భార్య ఉమాదేవి మధుమురళి కోసం అప్పటికే పెండ్లి సంబంధాలు వెతకడంలో ముమ్మరంగా ఉంటారు. కాంచీపురంలో మధుమురళి వ్యవహారం వాళ్లకు పిడుగుపాటుగా ఎదురవుతోంది. తమిళమే తెలియని కుటుంబానికి ఎక్కడో కాంచీపురం నుండి మరొక్క తమిళమ్మాయిని కోడలిపిల్లగా తీసుకురావడం తీవ్ర పరిస్థితిని సృష్టిస్తుంది. మూడు. దీనదయాళన్. ఇతడు త్యాగరాజుకి సహోద్యోగి, స్నేహితుడు, సంస్కారవంతుడు. ఇతడి భార్య ధనమ్మాళ్. ముగ్గురు కూతుళ్లు వేవనాయగి, షణ్భుగవల్లి, చిన్న కూతురు శివగామి. వీళ్లది కాంచీపురానికి చెందిన తమిళ కుటుంబం. ఇతడి చిన్న కూతురునే త్యాగరాజు కొడుకు మధుమురళి కొన్ని అనివార్య కారణాల వలని చేసుకుంటాడు. ఇదే విధంగా సత్యానందం కుటుంబంలో కూడా మరొక విధమైన భావోద్వేగపూరితమైన సంక్షోభం ఎదురవుతుంది. అతని పెద్ద కొడుకు సోమశేఖరానికి మధులికతో పాటు మరొక భార్య ఉందని తెలుసుకుని తీవ్ర వేదనకి గురవుతాడు. అదెలాగంటే, కాలేజ్ ముగించి ఉద్యోగంలో చేరిన యవ్వనపు రోజుల్లో పెద్దింటి అమ్మాయి తన ప్రియారాలు అయిన కమలావాణికి కొన్ని భావోద్వేగపూరిత పరిస్థితిలో అతడు మాటామాటా వచ్చి కమలావాణి మెడన గర్భగుడి ముందు పసుపుతాడు కడతాడు సోమశేఖరం. అయితే అలా జరిగిన కొన్ని రోజునకు మెడికో అయిన కమలావాణి మెడికల్ సేవలందించడానికి ఓ గ్రామం వెళ్లిన కమలావాణి కనిపించకుండా పోతుంది. ఎంత వెతికినా సోమశేఖరానికి ప్రియురాలి ఆచూకీ తెలియకుండా పోతుంది. అప్పుడే అతడు తండ్రిపైన భార్యపైన ఉన్న భార్యను బాధ్యతను గురించి ప్రోద్బలంతో దిక్కుతోచని పరిస్థితిలో మధులికను చేసుకుంటాడు. అతడు కుటుంబస్థుడైన కొన్నాళ్లకు కమలావాణి అనుకోని రీతిలో ఎదురుచూడని పరిస్థితిలో అతడికి ఎదురవుతుంది. ఆ తర్వాత అన్నయ్య ప్రవర్తనలో మార్పు గమనించిన తమ్ముడు ఇంద్రకిరణ్ సోమశేఖరము కమలావాణి కలుసుకున్న వైనాన్ని మొబైల్లో ఫోటో తీసి ఇంట్లో అమ్మానాన్నల ముందుంచుతాడు. సోమశేఖరం కాదనలేని పరిస్థితిలో ఒప్పుకుంటాడు. అవును, కమలావాణి తన భార్యైనని. ఇంట్లో వాళ్లందరూ అతనిపైన మండిపడతారు. ఒకరు తప్ప, అతని సతీమణి మధులిక తప్ప. అప్పుడు నిదానపరురాలు సాత్వికురాలు అయిన మధులిక ఇలా అంటుంది. తన భర్త అటువంటి తరహా మనిషి కాదని, ఎక్కడో ఎందుకో ఏదో కిరికిరిలో చిక్కుకుని ఉంటాడని, అతడలా చెయ్యడానికి ఏదో కారణం ఉంటుందని చెప్తుంది. ఇలా రచనాగమ్యం పలు కోణాలతో పలు మలుపులతో నవల ముందుకు సాగుతోంది. కథకుడిగా నా మనోభావం అంతటా కాకపోయినా అన్నిటా కాకపోయినా మానవ జీవితం చాలా వరకు ఉద్వేగభరితమై సాగుతుంటుంది. కొన్ని ఉదాత్తమైన భావోద్వేగాలు మనిషిని గగనం ఎత్తుకు చేరుస్తాయి, మరికొన్ని పతనావస్థకు తోస్తాయి. అంతే తేడా. ఇట్లు రచయిత పాండ్రంకిసుబ్రమణి.